గోత్రస్యాః సత్యనముద్రాం దస్య ధర్మపతి దేవతాః కుటుంబానాం కడవాల గోత్రస్య తాతబాబునాం దస్య ధర్మపతి దేవతాః కుటుంబానాం గోత్రస్యాః వెంకట కుమారాం దస్య ధర్మపతి కుటుంబానాం కడవాల గోత్రస్య రామనారాయణ దస్య కుటుంబానాం. శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీ అవహాన్ దేవతాభ్యో నమో నమః. నీరాజనం సమర్పయామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పెద్దలు రామానాయుడు గారికి, తమ్ముడు జిల్లా రథసారథి బలుగు బడుగు వర్గ ఎన్టీ రామారావు ప్రవేశపెట్టిన బలహీన వర్గాల గృహాలకి చైర్మన్గా ఉన్న మన రథసారథి జిల్లా అధ్యక్షుడు తాతయ్యబాబు గారు, మరొక వెలమ కార్పొరేషన్ మనకి అర్థంలో మనకి కన్వీనర్గా వెలమ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి మిత్రులు పివిజి కుమార్ గారికి, ex sugar factory chairman Mallinaidu గారు, మన నియోజకవర్గం agriculture market committee chairman senior పెద్దలు అప్పలరాజు గారు, సోదరి మన ఎక్స్ ఎంపీపీ కళావతి గారు, మరొక సోదరి మన ఎక్స్ జెడ్పీటీసీ సత్యవతి గారు, మరొక అల్లుడు సురేష్, పెద్దలు జగన్నాథం గారు, ఇంకొక సురేష్ గారు, ఇంకా వేదిక మీద చాలామంది ఉన్నారు. పేరు పేరున అప్పలరాజపురం మరి చెప్పనే బాబు జగన్నాథ్ గారినా మర్చిపోయాను, మాట్లాడదాం. ఈరోజు అప్పలరాజపురం పెద్దలకు, చీడికాడ మండల పెద్దలకు, మిత్రులారా, సోదరులారా, అప్పలరాజపురానికి ఒక పేరు.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.